అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను aratikaya kura ఎలా చేసుకుంటానో చూపిస్తాను. దీనికోసం నేను ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక అరటికాయని ఇలాగ ముక్కలుగా తరిగి నీళ్ళల్లో వేసి ఉంచుకున్నాను. నీళ్ళల్లో వేసుకుంటే అరటికాయలు నల్లగా అవ్వవు. ఈ కూర చేసుకోవడానికి నేను 2 టీ స్పూన్ల పల్లి ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు, ఏ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ పొట్టుపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కారం కోసం ఒక ఎండుమిరపకాయ ముక్కలుగా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగడానికి ఉప్పు వేయనవసరం లేదు. ఇలాగ మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతాయి. మరి పూర్తిగా వేగనవసరం లేదు. ఇలాగా సగం వరకు వేయించుకొని ఇప్పుడు దీనిలో అరటికాయ ముక్కలను వేసి కలుపుకోవాలి. అరటికాయ ముక్కలు మగ్గేసరికి ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా వేగిపోతాయి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. కాసేపటి తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇలాగ మూత పెట్టి మగ్గించుకుంటే అరటికాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. నీళ్ళేమీ పోయనవసరం లేదు. చాలా త్వరగా aratikaya kura మగ్గిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే కారం తినేవాళ్ళు కారం కూడా వేసి కలుపుకోండి. మేము కారం ఎక్కువ తినం, అందుకని నేను కారం వేయడం లేదు. మీరు కావాలంటే కారం కూడా వేసి కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. అరటికాయ ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. కూర చక్కగా మగ్గిపోయింది. ఈ అరటికాయ కూరలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం వలన ఇంటెస్టైన్లో గుడ్ బ్యాక్టీరియా చక్కగా డెవలప్ అవుతుంది. కుదిరితే వారానికి ఒకసారైనా అరటికాయ కూర తినండి. ఈ అరటికాయ కూర మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.